అమ్మవారు నడిచి వెళ్ళిపోతుంటే అన్ని ధనులు వినపడతాయి వినపడతాయి ఆవిడ పాద మంజీరముల ధనులు ఆవిడ చేతుల గాజుల సబ్బడలు వినపడతాయి ఆవిడ మంగళసూత్రముల యొక్క శతమానములు ఇతర ఆభరణములతో ఉరుసుకున్న ధనులు వినపడతాయి ఆవిడ చిరునవ్వు నవ్వుతూ వెడుతున్నప్పుడు ఆవిడ తాంబూలపు సువాసనలు వస్తాయి అమ్మ అందుకే మరాళి మందగమన ఆవిడ మెల్లగా నడిచి వెడుతుంటే పరమహంసలైనటువంటి వారు అమ్మవారిని ఉపాసన చేస్తుంటే ఆవిడ నడిచి విడుతున్నప్పుడు ఆవిడ పాదములకు పెట్టుకున్న మంజీర ధనులు కూడా వినపడతాయి ఆడవారి పాదములకు పెట్టుకునేటటువంటి మంజీరములు లక్ష్మీత్వమునకు లక్ష్మీదేవి యొక్క తత్వమునకు ప్రతీక ఆమె లక్ష్మిగా ఇంట నడుస్తోంది అంటే ఆ ఇంట లోటు ఆమె భర్తకి ఆయుర్దాయమునకు లోటు లేదు ఆ ఇల్లు సర్వ సౌభాగ్యాలతో విలసిల్లుతుంది కదా శివుడు చెప్పాడు సర్వసంపత్కం శీఘ్రం పుత్ర పౌత్ర సర్వ సౌభాగ్యదాయకం అని కదా పరమశివుడు చెప్పింది అపారమైన సౌభాగ్యం ఇస్తుంది పుత్ర పౌత్రాదులను వృద్ధి చేస్తుంది ఐశ్వర్యాన్ని ఇస్తుంది ఒక ఆడది ఒక కుటుంబాన్నంతటిని ఎలా వృద్ధిలోకి రాగల తీసుకురాగలదో చెప్పగలిగిన వ్రతం